నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, దొంతులమ్మ అమ్మవారి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో సోమవారం ముఖ మండపానికి శంకుస్థాపన జరిపారు. వేద పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బందరు మండలం పొట్లపాలెం పంచాయతీ శివారు కొత్తపూడి గ్రామంలో సోమవారం అగ్ని ప్రమాదం సంభవించింది. మాదిరెడ్డి చిరంజీవి సుబ్బారావుకు చెందిన ఇల్లు దగ్ధమైంది. అగ్నిమాపక శాఖ అధికారులు హుటాహుటి వచ్చి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులను ఆదుకోవాలని కోరుతున్నారు. machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ సీతారామ మందిరం పునః నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన మహోత్సవం వైభవంగా జరిగింది. నరహరిశెట్టి వెంకట సుబ్బారావు పెద్దల సహకారంతో నిర్మించిన సీతారామ మందిరం పునః నిర్మాణానికి శ్రీరామచంద్ర ప్రభువు అనుగ్రహం జరిగింది. భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆలయ నిర్మాణానికి సహకరించాలని కమిటీ సభ్యులు కోరారు.
అయ్యా జల్లారా? ఏ బాబు గారు జల్లారా? అక్కడ ఇటుక రాయకండి. ఓం బ్రహ్మజజ్ఞానం ముగ్గురు కూడా పట్టుకుని దాంట్లో వేయండి. సభూతం బ్రహ్మజజ్ఞానం చతుష్టయో నమసుదశివః. ఓం బ్రహ్మాణం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవాంగుల కులదైవం ఆరాధ్యదేవత శ్రీ చౌడేశ్వరీ దేవి జ్యోతిర్మహోత్సవాలు సోమవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. పెడన బ్రహ్మపురంలోని చౌడేశ్వరీ దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఈ ఉత్సవాలను ప్రారంభించారు. సోమవారం అంతా పట్టణంలోని దేవాంగ కులస్తులందరికీ అమ్మవారి పవిత్ర కుంకుమ పంపిణీ చేశారు. ఉత్సవ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా నియమించిన వాలంటీర్ల ద్వారా కుంకుమను పంపిణీ చేయించారు. కుంకుమ స్వీకరించిన దేవాంగులు సోమవారం నుంచి చేనేత పనులు నిలిపివేశారు. ఉత్సవాలు ముగిసే వరకు వారు చేనేత పనుల జోలికి వెళ్లరు. ఉత్సవాలలో పూర్తి సమయం నియమ నిష్ఠలతో అమ్మవారి సేవకే కేటాయిస్తారు.
కాగా ఉత్సవాలలో భాగంగా మంగళవారం తెల్లవారుజామున పట్టణంలోని శివాలయం వద్ద ఆనపూజ చేస్తారు. ఉత్సవాలు ముగిసే వరకు పట్టణంలోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఆనపూజ చేయడం ఆనాదిగా వస్తున్న దేవాంగుల ఆచారం. లెప్రా సొసైటీ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని అర్బన్ హెల్త్ సెంటర్లో సోమవారం ఆర్ఎంపీలకు కుష్టు వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫిజియోథెరపిస్టు ఎం నాగరాజు కుష్టు వ్యాధి ప్రారంభ లక్షణాలు, చికిత్స గురించి అవగాహన కల్పించారు. ప్రభుత్వ డిప్యూటీ పారా మెడికల్ ఆఫీసర్లు అబ్దుల్ ఖుతీష్, జి వెంకట్రావులు కుష్టు వ్యాధి రకాలు, గుర్తించే పరీక్షలపై అవగాహన కల్పించారు. లెప్రా సొసైటీ ఓఆర్డబ్ల్యూ నాగవాణి మాట్లాడుతూ ఆర్ఎంపీలు ప్రారంభ దశలోనే కుష్టు వ్యాధి లక్షణాలను గుర్తించి ఆరోగ్య కేంద్రాలకు రిఫర్ చేయాలని సూచించారు. ఎన్డిపి చికిత్స ద్వారా కుష్టు వ్యాధి నయమవుతుందని ఆమె స్పష్టం చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో ముప్పై మంది ఆర్ఎంపీలు పాల్గొన్నారు. machilipatnam మండలం పంచాయతీ కార్యదర్శుల సంఘం నూతన అధ్యక్షుడిగా చిన్నాపురం పంచాయతీ కార్యదర్శి జె రాధాకృష్ణ ఎన్నికయ్యారు. సోమవారం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఎన్నికల్లో రాధాకృష్ణ అధ్యక్షుడిగా ఎన్నిక కాగా కోటేశ్వరరావు ప్రధాన కార్యదర్శిగా, జె రవిశంకర్ ఉపాధ్యక్షుడిగా, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా డివి సుబ్బారావు, అనిల్ కుమార్ కోశాధికారిగా, why Sai Phanindra Kumar, దివ్య సంయుక్త కార్యదర్శులుగా టి దేవేంద్ర కుమార్, వి మాధవి సహా సంయుక్త కార్యదర్శిగా, దినేష్ తేజ ప్రచార కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారిగా ఈవోపీఆర్డి బాలకృష్ణారావు వ్యవహరించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని M P D O C H Venkatesh, D L P O Sitaramayya, senior assistant సీతారామయ్యలు అభినందించారు. నులి పురుగులు నివారణలో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థికి అల్బెండజోల్ మాత్రలు విధిగా పంపిణీ చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క విద్యార్థి వద్దకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. సోమవారం machilipatnam రాంజీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కలెక్టర్ స్వయంగా అల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లల్లో రక్తహీనత లేకుండా ఉండేందుకు నులిపురుగులు నివారణకు ఈ మాత్రలు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి శర్మిష్ట, ఇమ్యూనైజేషన్ అధికారి డా ప్రేమచంద్, డివైఓ శేఖర్ సింగ్, హెచ్ఎం పద్మావతి తదితరులు పాల్గొన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను భారీ మెజారిటీతో గెలిపిద్దామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయం వద్ద పార్టీ నాయకులతో, కార్యకర్తలతో విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. సేవా తత్పరత గల రాజేంద్ర ప్రసాద్ గెలుపును పార్టీ నాయకులు తమ గెలుపుగా భావించాలన్నారు. ప్రతి ముప్పై మంది ఓటర్లకు ఒక నాయకుడు బాధ్యత తీసుకుని ఓటరు వద్దకు వెళ్లి కూటమి ప్రభుత్వం బలపరిచిన రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు పనిచేయాలన్నారు. machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో పది వేల ఆరు వందలు మంది ఓటర్లు ఉన్నారన్నారు. క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు నాయకులతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల పరిశీలకుడు దత్తా, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, జిల్లా రైతు సంఘ అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, నాయకులు తలారి సోమశేఖర్, కుంచే నాని తదితరులు మాట్లాడారు. తొలుత కొల్లు రవీంద్ర తదితరులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కోరారు. సోమవారం గూడూరు, తరకటూరు గ్రామాలలో నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడు గొట్టుముక్కల రఘరామరాజుతో కలిసి పట్టభద్రులను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ సమన్వయకర్త పంచకర్త సురేష్, మండల టీడీపీ అధ్యక్షుడు పోతనస్వామి, జనసేన మండల అధ్యక్షుడు దాసరి ఉమాసాయిరాం, బీజేపీ మండల అధ్యక్షుడు కోలపల్లి రజని, గోపీ నాగబాబు, ఎనే బేగ్, అన్నం హరిరామకృష్ణ, పోతన రామోజీ, తరకటూరు సర్పంచ్ చిన్నం వెంకటరమణమ్మ, కాట్రగడ్డ రత్నబాబు, సత్యనారాయణ, కృష్ణ, పోతులరాము, బాసంశెట్టి శ్రీను, అయ్యప్ప, కేశవ, యారా ప్రసాద్, బేతలస్వామి, బాసంశెట్టి విజయ్, నలిగిలి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. బెరాకా మినిస్ట్రీస్ పేద విద్యార్థులకు చేస్తున్న సాయం వెలకట్టలేనిదని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మంత్రి ఛాంబర్లో సోమవారం ముగ్గురు బీటెక్ విద్యార్థులకు ల్యాప్టాప్లు, మరో ముగ్గురు విద్యార్థులకు ఆర్థిక సాయం అందజేశారు. ఇలా రెండు లక్షల పన్నెండు వేల విలువ గల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణ్ పాల్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు ఎస్ఎన్విఎస్వి ప్రసాద్, కాగిత రమాదేవి తదితరులు పాల్గొన్నారు. సముద్రంలో వేటకు వెళ్లి జాడ తెలియని చింతా ఏడుకొండలు కుటుంబాన్ని కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు. సోమవారం బందరు మండలం తాళ్లపాలెం పంచాయతీ పరిధిలోని సత్రవపాలెంలో ఉన్న ఏడుకొండలు భార్య వెంకటేశ్వరమ్మ, ఇతర కుటుంబ సభ్యులను, బంధువులను జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ పరామర్శించారు. ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఏడుకొండలు భౌతిక కాయం కోసం తీవ్రంగా గాలింపు చర్యలు జరుగుతున్నాయని, అయినా ఇంకా జాడ తెలియలేదన్నారు. ఈ సమస్యను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెడతామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. machilipatnam క్రీడా హబ్గా రూపొందిస్తామని, ఇందుకు పలు సంస్థలు ముందుకు వస్తున్నాయని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. నేషనల్ గేమ్స్ లో కానోస్లాలోమ్ విభాగంలో బంగారు పతకం సాధించిన నాగిడి గాయత్రిని సోమవారం మంత్రి క్యాంపు కార్యాలయంలో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నాగాయలంక గ్రామం నుంచి జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొని బంగారు పతకం సాధించడం అభినందనీయమన్నారు. పేద కుటుంబం నుంచి వచ్చినప్పటికీ క్రీడల పట్ల ఉన్న మక్కువే గాయత్రిని ఆ స్థాయికి తీసుకువెళ్లిందన్నారు. ఇందుకు శిక్షణ ఇచ్చిన కానోయింగ్ కయాకింగ్ కృష్ణాజిల్లా అధ్యక్షుడు దావులూరి సురేంద్రబాబును మంత్రి అభినందించారు. ఈ స్ఫూర్తితో కృష్ణాజిల్లా క్రీడాకారులు మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో మచిలీపట్నంలో వాటర్ స్పోర్ట్కు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశామన్నారు. మచిలీపట్నంలో గో సంఘం వద్ద స్టేడియంకు శంకుస్థాపన చేశామన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత క్రీడారంగం నిర్లక్ష్యంకు గురైందన్నారు. గాయత్రితో పాటు కుటుంబంలోని నలుగురు పతకాలు సాధించడం అభినందనీయమన్నారు. క్రీడాకారులకు ప్రభుత్వం బాసటగా నిలుస్తుందన్నారు. అంతర్జాతీయ స్థాయిలో జర్మనీలో శిక్షణ తీసుకోవాలన్న గాయత్రి కోరికను చంద్రబాబు దృష్టికి తీసుకువెళతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ ఝాన్సీ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.